అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నేను ఖురాన్లోని సూరాల యొక్క అర్థం చదివి చెప్తానండి. అలాగే ఈరోజు డెబ్బై ఎనిమిదవ సూర అన్ నబా యొక్క అర్థం చదివి చెప్పాలి అనుకుంటున్నాను. నేను చదివే విధానంలో తప్పులు ఉన్నట్టయితే క్షమించండి. ఒకసారి మీరు కూడా చదివే ప్రయత్నం అయితే చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి దయచేసి, ప్లీజ్. లైక్ చేయడం వల్ల ఏంటంటే నా వీడియో ముందుకు వెళ్తుందన్నమాట. ఖురాన్ యొక్క అర్థం తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ కనీసం లైక్ కూడా చేయటం లేదు. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. ఇప్పుడైతే నేను సూరా చదవడం మొదలు పెడుతున్నానండి. ఔజ్బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా నెంబర్ డెబ్బై ఎనిమిది. సూరా పేరు అన్ నబా. ఆయతులు నలభై. అవతరణ మక్కాలో జరిగింది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఏ విషయాన్ని గురించి వీరు అడుగుతున్నారు? ఆ మహావార్తను గురించేనా? దానిని గురించి వారు రకరకాలుగా చెప్పుకుంటున్నారు. కాదు, వారు అనుకునేది ఎంతమాత్రం కాదు. త్వరలోనే వారికి తెలిసిపోతుంది. అవును, అది ఎంతమాత్రం నిజం కాదు. అదేమిటో త్వరలోనే వారికి తెలిసిపోతుంది. మేము భూమిని పాన్పుగా చేశాము. అందులో పర్వతాలను మేకులుగా పాతాము. మిమ్మల్ని స్త్రీ పురుషుల జంటలుగా సృష్టించాము. మీకు నిద్ర ద్వారా సుఖం కలుగజేశాము. రేయిని తెరగా, పగటిని ఉపాధి సమయంగా చేశాము. మీ పైన దృఢమైన ఏడు ఆకాశాలను నిర్మించాము. దేదీప్యమానంగా వెలిగే వెచ్చని దీపాన్ని సృష్టించాము. ధాన్యం, కూరగాయలు పండేందుకు, దట్టమైన తోటలు పెరిగేందుకు మేఘాల నుండి ధారాపాతంగా వర్షాన్ని కురిపిస్తున్నాము. ఇదంతా వాస్తవం కాదా? నిస్సందేహంగా తీర్పు దినం ఒక నిర్ణీత సమయం. శంఖం పూరించబడే రోజున మీరంతా గుంపులు గుంపులుగా లేచి వస్తారు. ఆకాశం తెరవబడుతుంది. అది ద్వారాలు ద్వారాలుగా మారిపోతుంది. పర్వతాలు నడిపింపబడతాయి, ఎండమావులుగా మారిపోతాయి. నిశ్చయంగా నరకం ఒక మాటు. ధిక్కారులకు అది నివాస స్థలం. యుగాల తరబడి వారు అక్కడే పడి ఉంటారు. అందులో ఎలాంటి చల్లదనాన్ని, పానీయాన్ని వారు చవి చూడలేరు. ఒకవేళ ఏదైనా దొరికితే అది సలసలా కాగే నీరు, గాయాల కడుగు మాత్రమే. అది వారి కర్మలకు పరిపూర్ణ ప్రతిఫలం. లెక్క అడగబడుతుందని వారు ఆశించలేదు. మా వాక్యాలను వారు అసత్యాలుగా చిత్రించి పూర్తిగా తిరస్కరించారు. కానీ అసలు పరిస్థితి ఏమిటంటే, మేము ప్రతి విషయాన్ని పొల్లుపోకుండా లెక్క పెట్టి ఉంచాము. ఇక మీరు కూడబెట్టిన దాని ఫలితాన్ని చవిచూడండి. మేము మీ బాధను తప్ప దేన్నీ అధికం చెయ్యం. నిశ్చయంగా భయభక్తులు కల వారి కొరకు ఒక సాఫల్య స్థానం ఉంది. ఉద్యానవనాలు, ద్రాక్షతోటలు, సమవయస్సు గల సుకన్యలు, మద్యంతో నిండిన మందుపాత్రలు ఉన్నాయి. ఏ విధమైన వ్యర్థ విషయాలను, అసత్యాలను వారు అక్కడ వినరు. ఇదంతా నీ ప్రభువు తరపు నుండి లభించే ప్రతిఫలం, చాలినంత బహుమానం, దయామయుడైన దేవుని తరపు నుండి. ఆయన భూమ్యాకాశాలకు, ఆ రెండింటికి మధ్య ఉన్న ప్రతి వస్తువుకు యజమాని. ఆయన ముందు మాట్లాడే ధైర్యం ఎవ్వరికీ లేదు.
ఆత్మదూతలు బారులు తీరి నిలబడే రోజున కరుణామయుడు అనుమతించిన వారు తప్ప మరెవరూ మాట్లాడలేరు. అది కూడా సవ్యమైన మాట పలికే వారు మాత్రమే మాట్లాడుతారు. ఆ రోజు రావటం తథ్యం. ఇక ఎవరైనా సరే ఇష్టమైతే తమ ప్రభువు వైపునకు మరలే మార్గాన్ని అవలంబించవచ్చు. సమీపంలోనే ఉన్న శిక్షను గురించి మేము మిమ్మల్ని హెచ్చరించాము. ఆ రోజున మనిషి తన చేజేతులా చేసుకుని ముందుకు పంపుకున్నదంతా ప్రత్యక్షంగా చూస్తాడు. అప్పుడు సత్యతిరస్కారి అయ్యో నేను మట్టినై ఉంటే ఎంత బాగుండేది అని గగ్గోలు పెడతాడు. ఇది ఈ సూరా యొక్క అర్థమండి. నేను చదివే విధానంలో తప్పులు ఉన్నట్టయితే క్షమించండి. నా వీడియోని మాత్రం తప్పకుండా లైక్ అయితే చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.